జీకే వీధి అంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం మండలం టీం మాట. వెంకటేశు, ప్రసాద్ స్వామి, మన చిన్నగ్రహారం బాబురావు గారు, గోవిందు, మోహను టీం. ఇంకా నాలుగు బళ్ళు ముందెళ్ళి ఎక్కడికక్కడ హైందవ సైన్యానికి ప్రతి మండలానికి ఒక టీం ఏర్పాటు చేస్తున్నాం ఏజెన్సీ ప్రాంతంలో. అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, వీరుడు అల్లూరి సీతారామరాజుకి జై. శ్రీరామ్ అన్నదేమో మన హిందూ ధర్మానికి నాంది. భారత్ మాతాకి జై అంటే ఈ దేశం ఎంతో ఈ ధర్మం అంతే. ధర్మం ఉంటే దేశం ఉంటే, దేశం ఉంటేనే ధర్మం ఉంటుంది. అందుకని దేశభక్తి ఉండాలి, ధర్మంపై ప్రేమ ఉండాలి. అందుకని ఈ రెండు నినాదాలు చేస్తున్నాం. ఇక్కడ పోరాట యోధుడు కాబట్టి అల్లూరి సీతారామరాజు కూడా తలుచుకుంటున్నాం. అంటే ఒక్కో ప్రాంతానికి ఒక్కో మహానుభావుడు ఉన్నాడు కాబట్టి ఇవాళ మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం. ఎంతోమంది ప్రాణాలు అర్పించి మనకి స్వతంత్రాన్ని ఇచ్చారు. కానీ మనం కనీసం మన ధర్మాన్ని కాపాడుకోలేకపోతున్నాం. నేను ఉండేది రాజమండ్రి. హైందవ సైన్యం అనే సంస్థని ఏర్పాటు చేసి అంటే ఈ ధర్మరక్షణ కోసం, అంటే ఎక్కడైతే మత మార్పిడులు జరుగుతున్నాయో వాటిని వాటిని అరికట్టాలని, అలాగే గిరిజన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడాలని. అంటే మనకు ఉండే పండుగలు చాలా ఉంటాయి, గుమ్మాలాట పోటీలని, లేకపోతే గిరిజన సంస్కృతి సాంప్రదాయాల్లో మనకి కొర పండుగ, కొత్త పండుగ, రాజుల బాబు పండుగ, ఇలాంటి పండుగలు. ఇప్పుడు ఈ రాజుల బాబు పండుగ అన్నది మీ తాతలు ముత్తాతలు మీకు చెప్తేనే తెలిసింది. ఇప్పుడు ఆ పిల్లలు తెలియాలంటే ఎవరు చెప్పాలి? మీరు చెప్పాలి. మరి చెప్పాలంటే ఒక దేవాలయానికి రావట్లేదు, మనకంటూ ఒక ప్రదేశం లేదు. ఎప్పుడు ఏదన్నా ఆపద వస్తే ఒక గుడికి వెళ్తున్నాం, లేకపోతే ఒక పండుగ నాడు వస్తున్నాం. కానీ ఉత్తరోళ్ళు ఎప్పుడైనా ప్రతి ఆదివారం మనం వెళ్తున్నామా, లేదా ప్రతి మంగళవారం వస్తున్నామా? కనీసం సాయంత్రం మాటలు భజన చేయడానికైనా వస్తున్నామా? అంటే లోపం ఎక్కడుంది? మనం చెప్పకపోవడమా, మనం చేయకపోవడమా? మన పూర్వీకులు ఈ గిరిజన సంస్కృతి సాంప్రదాయాల పండుగలు చేశారు కాబట్టే ఇప్పుడు మీకు తెలుస్తున్నాయి. మీరు చేస్తేనే మీ పిల్లలు తెలుస్తాయి, అవునా కదా? అంటే దీనివల్ల మన ధర్మానికి మనమే దూరంగా వెళ్ళిపోతున్నాం, మన సంస్కృతికి సాంప్రదాయాలకి మనమే దూరంగా వెళ్ళిపోతున్నాం. మనిషి అన్నవాడు ఎక్కడైనా జీవిస్తాడు. వేరే మతాలు ఉన్న వాళ్ళు కూడా సిటీలోకి వెళ్ళి జీవిస్తలేదా? కానీ వచ్చాక మాత్రం వాళ్ళు ఊళ్ళో ఉంటే కంపల్సరీ చర్చికి వెళ్తున్నారు ప్రతి ఆదివారం, అవునా కదా? మనం అసలు ఏ రోజు వస్తున్నాం గుడికి? అసలు మనకంటూ టైం ఉందా? లేదు. నిజంగా వాళ్ళ దాంట్లో చదువుకున్న కుర్రోళ్ళు ఉంటున్నారు, చదువుకున్న అమ్మాయిలు ఉంటున్నారు. ప్రతి ఆదివారం ఆ బైబిల్ పట్టుకుని వెళ్తారు. ఆ బైబిల్లో సరిగ్గా ఒక భగవద్గీత తీసుకుంటే మనం నడి రోడ్డు మీద అందరూ ఉండగా పేజీ టు పేజీ చదవచ్చు. అదే బైబిల్ ఎప్పుడైనా పేజీ టు పేజీ చదువుతుని చూశారు మీరు అక్కడ? బైబిల్లో ఎన్నో తప్పులు ఉంటాయి. అబ్రహాము తన చెల్లిని సారాన్ని పెళ్లి చేసుకోవచ్చు. ఆ బైబిల్ మనకు అవసరమా?
ఆదికాండంలోకి వెళ్తే తన ఇద్దరు కూతుర్ని తన తండ్రి వివాహం చేసుకుంటాడు. తనతోటే వేశ్యవంశం ఉద్ధరించింది, అభివృద్ధి చెందింది. ఇవన్నీ మనకు అవసరం అసలు? మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయాలు ఏంటి? ఒక్క విషయం చెప్తున్నానమ్మా, నిజంగా మతం మారితే రోగాలు తగ్గుతాయా? తగ్గుతాయా? మతం మారితే కష్టాలు తీరిపోతాయా? అలా మతం మారితే రోగాలు తగ్గిపోతే వైజాగ్లో హాస్పిటల్ అవసరం లేదు, రాజమండ్రిలో హాస్పిటల్ అవసరం లేదు, అవునా కదా? కానీ ఒక మనిషిని ఒక భయం, నాకేదో అయిపోతుందని. కానీ అలాగే మన హిందూ ధర్మంలో కాపాడుతానని ఎక్కడ చెప్పలేదు. భగవంతుడు సాక్షాత్తు నేను వచ్చి కాపాడుతాను, నేను ఇలా ఉంటానో నన్ను పూజించమని చెప్పలే. నువ్వు ఏ రూపంలో పూజిస్తావో నీకు ఆ రూపంలో దర్శనమిస్తాను. ధర్మో రక్షతే రక్షిత. మన హిందూ ధర్మం ఏం చెప్తుంది అంటే ధర్మో రక్షిత రక్షిత. నువ్వు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. అంతేగాని నేను భగవంతుడు నేను వచ్చి నిన్ను రక్షిస్తానని ఎక్కడ ఏ హిందూ గ్రంథాల్లో లేదు. కానీ అలా కాదు కదా, వాళ్ళ గ్రంథాలు ఏమని చెప్తే అంటే నన్ను నమ్ముకోకపోతే మీరు నరకానికి పోతారు, లేకపోతే నన్ను నమ్మని వారిని విగ్రహారాధన చేసే వాళ్ళ పిల్లల్ని మాంసాన్ని వాళ్ళతో తినిపించి వాళ్ళ రాళ్ళు ఇచ్చి కొట్టి రాళ్ళు కట్టేసి సముద్రంలో వదులుదును. అసలు భగవంతుడు అన్నవాడు అలా చెప్తాడా? భయభ్రాంతులు గురి చేస్తాడా? ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మతం మారితే రోగాలు తగ్గు, మతం మారితే కష్టాలు తీరు, నువ్వు చేసుకున్న పాప పుణ్య ఫలితం నువ్వు అనుభవించక తప్పదు. ఇది మన సనాతన ధర్మం నేర్పేది. సనాతన ధర్మం అంటే సనాతనం నుంచి ఆచరిస్తున్నదే ధర్మం. ఎంతోమంది యోగులు కానీ సిద్ధులు కానీ ఇప్పుడు ఎక్కడి నుంచో ఉన్నవారు ఇక్కడికి వచ్చి కొండల్లోనే అరణ్యాల్లోనే తపస్సు చేశారు, అవునా కదా? ఇప్పుడు అన్నవరం తీసుకుంటే అన్నవరం కొండ పైన ఎవరుంటారు? సత్యదేవుడు. సింహాచలం పైన అప్పనబాబు, విజయవాడ కొండపైన దుర్గమ్మ తల్లి. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం ఎక్కడ ఉంటాడు? కొండపైన. వీళ్ళందరూ కొండపైన ఉన్నారు. కానీ కొండ కొండ కిందంతా ఎవరుంటారు? గిరిజనులు. అంటే భగవంతుడికి గిరిజనులకి చాలా దగ్గర సంబంధం అమ్మ. అలాంటి గిరిజనులు ఇలా ఎవరో చెప్పారని ఆ కళ్ళబొల్లి మాటలు విని మతం మారుతున్నారు. మతం మారికి ఏం చేస్తున్నారు? గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తారు. అసలు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు నువ్వు గంగాళం పండగ కానీ, కొర్ర పండగ కానీ, కొత్త పండగ కానీ ఎన్ని పండగలు చేయకపోతే నీకు రిజర్వేషన్ వర్తిస్తుందా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎవరైతే ఈ పండుగలను చేస్తారో వాళ్ళు ఎస్టీ అవుతారు, లేని పక్షంలో వాళ్ళు ఓసీ అవుతారు. తెలుసా? బీసీ కూడా కాదు, ఓసీ అవుతారు. ఈ పండగలన్నీ జరుపుకుంటేనే సర్టిఫికెట్లో రాసి ఉంటాయి. కానీ బడాయికో దేవుడు, బతుకు తెరువుకో దేవుడు. వీడికేమో సర్టిఫికేట్లు వెంకన్నబాబు అని ఉంటుంది, చర్చిలో ఏమో ఏకోబు అని పెట్టుకుంటారు, అవునా కదా? ఇక్కడ మన సర్టిఫికేట్లు అంటే హిందూ ధర్మం ప్రకారం సర్టిఫికేట్లో ఉన్న పేరుని వీడు వాడుకుంటున్నారు. బయటికి వెళ్తే తన బడాయి కోసం వేరే దేవుని వాడుకొని లబ్ధి పొందుతున్నారు. అంటే ఇక్కడ దొంగలు ఎవరు, మేము అబద్ధం ఆడడం, మేము నిజమే చెప్తాం, మా మా దేవుడు నిజమైన దేవుడు అని చెప్పుకుంటున్నారు. కానీ అలా ఆడేదంతా ఆబద్ధమే కదా. ఇప్పటికైనా అందరూ తెలుసుకోండి, ఎవరైతే మతం మారుతారో వాళ్ళు ఎస్టీలు కాదు, గిరిజనులు కాదు, వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్ వర్తించవు. కానీ మరి వర్తించమంటే ఎలాగంటే ఇప్పుడు కోర్టుకైనా ఏదైనా సాక్ష్యాధారాలు కావాలి. మీరు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి పలానా వ్యక్తి పలానా కుటుంబం మతం మారారని వాళ్ళు ప్రూఫ్లు కానీ పట్టుకెళ్తే వాళ్ళు సర్టిఫికేట్ తీసేస్తారు. వార్డు నెంబర్ కింద కూడా పోటీ చేయడానికి అనర్హుడు. ఇవన్నీ చాలామందికి తెలియదు. ఒకటి అర్థం చేసుకోవాలమ్మా, మన పిల్లలకు మనమే చెప్పుకోవాలి. ఒక వ్యక్తి గుడికి వెళ్తే గుణం బాగుంటుంది, తను బడికి వెళ్తే బతుకు బాగుంటుంది, అవునా కదా? అందుకే పెద్దలు గుడి నిర్మించి ఆ గుడిలోనే బళ్ళు ఉండేది వరకు. ఇప్పుడు ఏదో మనకు స్వతంత్రం వచ్చాక అలా అలా డెవలప్ అయ్యి ఇప్పుడు బళ్ళు ప్రత్యేకంగా కట్టారు. గుడి ఉండాలి, బడి ఉండాలి, ఒక మనిషి జీవితాన్ని సరైన దారిలో నడపాలంటే. కానీ ఎంతమంది పిల్లలు వస్తున్నారు గుడికి? ఎవరైనా వస్తున్నారా? భజన ఎవరైనా చేస్తున్నారా? ఏమీ లేదు. అదే రాజకీయ పార్టీ మీటింగ్ అవుతే ఈ పాటి పోలంత మంది ఉంటారు, లేకపోతే వాలీబాల్ పోటీలు ఇలాంటి వాటికి వస్తున్నారు. కానీ బయట గుడికి